Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విహారీ బాబు, మీరు లోపలికి వెళ్ళండి. మీరు నాతో మాట్లాడటం సహస్రమ్మ చూస్తే తట్టుకోలేవదు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, నీలాంటి అమ్మాయి ఎక్కడ ఉండదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే సహస్ర విహారీ కోసం వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. లక్ష్మి విహారీ మాట్లాడుకోవటం సహస్ర చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. బావా, నన్ను కాదని ఆ లక్ష్మి దగ్గరకు వచ్చి ముచ్చటేస్తున్నావా? నీ సంగతి చెప్తాను అని సహస్ర మనసులో అనుకుంటుంది. వెంటనే విహారీ దగ్గరకు వెళ్ళి, బావా ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు సహస్ర అని చెప్పి విహారీ అంటాడు. ఓ, లక్ష్మిని అందరూ కలిసి తిట్టారు కదా, లక్ష్మికి సారీ చెప్తున్నావా? అసలే అత్తయ్యకు నీకు లక్ష్మి అంటే ప్రత్యేకమైన అభిమానం కదా అని సహస్ర అంటూ ఉంటుంది. అందరి తరపున లక్ష్మికి క్షమాపణ చెప్పడానికే వచ్చాను సహస్ర అని విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మికి నువ్వు క్షమాపణ చెప్పడం ఏంటి బావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. నా దృష్టిలో అందరూ ఒకటే సహస్ర అని విహారీ చెప్తూ ఉంటాడు. ఒసే లక్ష్మి, నన్ను కాదని నా బావను నీ దగ్గరకు వచ్చేలా చేస్తున్నావు కదా, నీ సంగతి చెప్తాను అని సహస్ర మనసులో అనుకొని, బావా పంతులు గారు ఇప్పుడే ఫోన్ చేశారు, నీకు నాకు తొలి రాత్రి రేపేనంట అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. విహారీ టెన్షన్ పడుతూ లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. అదేంటి బావా, మన ఇద్దరి తొలి రాత్రి గురించి చెప్తుంటే నువ్వు ఆ లక్ష్మి వైపు చూస్తున్నావు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఎవరి ముందు ఏం మాట్లాడాలో నీకు కాస్త కూడా కామన్ సెన్స్ లేదా సహస్ర అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఏంటి బావా అలా ఎప్పుడు కూడా కోపంగా ఉంటున్నావు? అసలు మన ఇద్దరికి పెళ్ళైంది, నీ మొహంలో సంతోషం అనేది కనిపించట్లేదు బావా అని సహస్ర అంటూ ఉంటుంది. అదేం లేదు సహస్ర, లక్ష్మి ముందు నువ్వు అలా మాట్లాడుతుంటే నాకు కాస్త ఇబ్బందిగా ఉంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఏయ్ లక్ష్మి, నీకు కాస్తైనా బుద్ధుందా? కొత్తగా పెళ్ళైంది, భార్యాభర్తలు మాట్లాడుకుంటున్నారు, ఇక్కడ నేనెందుకులే అని ఆలోచించుకొని పక్కకు వెళ్ళాలని తెలీదా అని సహస్ర లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. సారీ సహస్రమ్మ అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బావా, మన తొలి రాత్రి ఎక్కడైనా అరేంజ్ చేయమని అమ్మకు చెప్పనా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్ర, అసలు యువతల వాళ్ళు ఎలాంటి మూడ్లో ఉన్నారు ఏంటి అన్నది పట్టించుకోవా? నీ గొడవ నీదేనా అని విహారీ సహస్రను అడుగుతూ ఉంటాడు. అదేంటి బావా ఎప్పుడు కూడా కోప్పడుతూనే ఉంటున్నావు అని సహస్ర అంటూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మాక్షి వచ్చి, అవును విహారీ, పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను, సహస్ర వైపు చూడట్లేదు, సహస్రను చూడగానే ఎడమొహం పెడమొహం అన్నట్టు ఉంటున్నావు, సహస్రను పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టమా లేదా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అదేంటత్తా అలా అంటున్నావు, సహస్రకు నాకు పెళ్లి జరిగిపోయింది కదా అని విహారీ అంటూ ఉంటాడు. మరి మీరిద్దరు భార్యాభర్తలే కదా, ఎందుకు సహస్రతో ఎడమొహం పెడమొహంగా ఉంటున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అదేం లేదత్తా అని విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటమ్మా బావ కాస్త సిగ్గుపడుతున్నాడులే, నువ్వు ఎందుకు అలా కోప్పడుతున్నావు? బావపై కోప్పడితే నాకు నచ్చదమ్మా అని సహస్ర పద్మాక్షిని అంటూ ఉంటుంది. నా కూతురు కోసమైనా నీ పైన కోప్పడను విహారి అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మా ఏంటి ఇలా వచ్చావు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. పంతులు గారు ఫోన్ చేశారే, నీకు విహారికి ఈ రాత్రికే తొలి రాత్రి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. తొలి రాత్రికి మీ ఇద్దరు రెడీగా ఉండాలని చెప్పడం కోసమే వచ్చాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అత్త ఇప్పుడే ఎందుకు అంత తొందర అని విహారి అంటూ ఉంటాడు. అప్పుడే కాదంబరి వచ్చి, మనవడా ఎవరు కూడా ఇలాంటి విషయాల్లో ఆలస్యం చెయ్యరు, పెళ్లి జరిగిపోయిన వెంటనే కార్యం పూర్తి చేస్తారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అది కాదు నానమ్మ అని విహారి అంటూ ఉంటాడు. విహారి నీకేం తెలీదు, ఏం మాట్లాడకు, పెద్దవాళ్ళు మీ నానమ్మ చెప్పారు కాబట్టి నువ్వు వినాల్సిందే అని యమున చెప్తూ ఉంటుంది. చక్కగా చెప్పావు కోడలా అని చెప్పి కాదంబరి అంటూ ఉంటుంది. పద విహారి రెడీ అవుదు గాని అని యమున అంటూ ఉంటే, సహస్ర నువ్వు కూడా పద రెడీ అవుదు గాని అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. వసుధ సహస్రను తొలి రాత్రికి రెడీ చెయ్యి అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు యమున, లక్ష్మి నువ్వురా మనిద్దరం కలిసి విహారీని రెడీ చేద్దాం అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక విహారీని తీసుకొని యమున లక్ష్మి రూమ్లోకి వెళ్ళగానే, అమ్మ ఇప్పుడే ఇవన్నీ అవసరమా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అదేంటి విహారీ అలా అంటున్నావు, మీ అత్తయ్య మీ నానమ్మ కలిసి ఏర్పాటు చేశారు, మనం కాదనటం కరెక్ట్ కాదు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. లక్ష్మి ఆ కబోర్డ్లో విహారీ సహస్రల తొలి రాత్రి బట్టలు ఉన్నాయి, సహస్రవి సహస్రకి ఇచ్చేసి విహారివి ఇక్కడ పెట్టు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే యమునమ్మ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి తొలి రాత్రి బట్టలు తీసుకుని సహస్ర రూమ్కి వెళ్తుంది. సహస్రమ్మ తొలి రాత్రి బట్టలంట యమునమ్మ ఇచ్చిరమ్మన్నారు అని చెప్పి చెప్తూ ఉంటే అక్కడ పెట్టి వెళ్ళు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఈ యమున వదినకు లక్ష్మి తప్ప ఎవరు దొరకరేమో అని అంబిక సహస్రతో అంటూ ఉంటుంది. పని మనిషి అదే కదా పిన్ని, అదే కదా చేయాల్సింది అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. లక్ష్మి ఈ ఇంటి పని మనిషి కాదు, ఈ ఇంటి కోడలు అని వసుధ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సహస్ర తొలి రాత్రి కోసం తెల్ల చీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని రెడీగా ఉంటుంది. ఇక అప్పుడే పద్మాక్షి పాల గ్లాస్ తీసుకొచ్చి సహస్రకి ఇస్తుంది. ఇక మరోవైపు విహారీని కూడా యమున రెడీ చేస్తూ ఉంటుంది. అప్పుడే విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. విహారీ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో సార్, కేసు గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. నేను ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కొట్టేసిన కేసు ఏం జరిగిందో తెలియదు, కానీ మళ్ళీ రీఓపెన్ చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారంట అని విహారికి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని విహారీ సంతోషపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అంబిక వెనుక నుంచి వచ్చి విహారీ మాట్లాడుతున్న మాటలను వింటూ ఉంటుంది. ఎవరు ఓపెన్ చేశారు, ఎక్కడ ఓపెన్ చేశారు అని విహారీ అడుగుతూ ఉంటాడు. అప్పుడు పటాన్ చెరువు పోలీస్ స్టేషన్లో ఓపెన్ చేశారు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటాడు. సార్ నేను మీతో పర్సనల్గా మాట్లాడాలి, ఒక్కసారి మీట్ అవ్వచ్చా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఈ సమయంలో నా విహారీ అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటాడు. అవును సార్, అర్జెంటుగా మీతో మాట్లాడాలి అని విహారీ చెప్తూ ఉంటాడు.
సరే విహారీ, లొకేషన్ షేర్ చేస్తాను, వచ్చేయ్ అని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ మాట్లాడుతుందంతా కూడా అంబిక వింటుంది. ఈ విషయాన్ని వెంటనే సుభాష్కి చెప్పాలి, విహారీని ఫాలో అవ్వమని చెప్పాలి అని చెప్పి అంబిక మనసులో అనుకుని వెంటనే సుభాష్కి ఫోన్ చేసి విహారీ తన తండ్రి గురించి తెలుసుకోవడం కోసం ఏదో పోలీస్ ఆఫీసర్ను పెట్టి మరీ ఎంక్వైరీ చేపిస్తున్నాడు. విషయం బయటికి వచ్చిందంటే నేను కూడా జైల్లో కూర్చోవలసి ఉంటుంది. ప్లీజ్ సుభాష్, విహారిని ఫాలో అవ్వు అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అంబిక, తప్పకుండా ఫాలో అవుతాను అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఎప్పటికప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండు అని అంబిక చెప్తూ ఉంటుంది. సరే అంబిక అని చెప్పి సుభాష్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు సహస్ర రెడీ అయ్యి పాల గ్లాస్తో శోభనం గదిలోకి వెళ్తూ ఉంటుంది. అప్పుడే విహారీ, లక్ష్మి ఇద్దరూ కలిసి బయటికి వెళ్తూ సహస్రకు ఎదురు పడతారు. బాబా, ఇదేంటి నువ్వు ఈ డ్రెస్లో ఉన్నావు, ఇంకా రెడీ అవ్వలేదా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్ర, నేను అర్జెంట్ వర్క్ మీద బయటికి వెళ్తున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. అదేంటి బావా ఈ సమయంలో అని చెప్పి విహారీని సహస్ర అడుగుతూ ఉంటుంది. అర్జెంట్ వర్క్ అని చెప్పాను కదా సహస్ర అని విహారీ అంటూ ఉంటాడు. ఏంటో ఆ వర్క్ నాకు చెప్పాలి బావా, ఇప్పుడు నేను నీ భార్యని అని సహస్ర అంటూ ఉంటుంది. వచ్చాక అన్ని విషయాలు చెప్తాను అని చెప్పి విహారీ లక్ష్మి రా అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి లక్ష్మిని తీసుకుని వెళ్తూ ఉంటాడు. అది చూసి సహస్ర తట్టుకోలేకపోతుంది. చేతిలో ఉన్న పాల గ్లాసుని విసిరి కొడుతుంది. తల్లో ఉన్న మల్లెపూలు అన్నింటినీ పీకేస్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి, విహారీ నేను చెప్పేది విను అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. విహారీ ఎవరి మాటలు వినిపించుకోకుండా లక్ష్మిని తీసుకుని వెళ్ళిపోతాడు. సహస్ర ప్లీజ్ సహస్ర, అలా చెయ్యకు సహస్ర అని పద్మాక్షి అంటూ ఉంటుంది. బావకు నేనంటే అసలు ఇష్టం లేదు, అందుకే తొలి రాత్రి రోజు కూడా బావ నన్ను వదిలిపెట్టి ఆ లక్ష్మిని తీసుకుని వెళ్ళిపోతున్నాడు అని సహస్ర ఏడుస్తూ ఉంటుంది. మనవరాలా, అలాంటిదేం లేదు, అనవసరంగా నువ్వు బాధపడి మీ అమ్మను బాధ పెట్టకే అని కాదంబరి చెప్తూ ఉంటుంది. నా కూతురు సహస్ర చెప్పేది నిజమేనమ్మా, అందుకే విహారీ సహస్రను పెళ్లి చేసుకోవడానికి సమయం కావాలన్నాడు. ఇప్పుడు తొలి రాత్రి ఏర్పాటు చేస్తే తొలి రాత్రి జరగకుండా మధ్యలోనే వెళ్ళిపోతున్నాడు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. విహారీ వచ్చిన తర్వాత విహారీ అంతు తెలుస్తాను, మీలో ఎవరైనా అడ్డుపడ్డారనుకో ఊరుకోను అని పద్మాక్షి అందరికీ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ, కనక మహాలక్ష్మి ఇద్దరూ కలిసి పోలీస్ ఆఫీసర్ని కలుస్తారు. ఇక అక్కడ డీటెయిల్స్ తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్కు వెళ్తారు. ఇదంతా కూడా సుభాష్ అంబికకు ఎప్పటికప్పుడు ఫోన్లో ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాడు. విహారీ కంటే ముందు నువ్వు గవర్నమెంట్ హాస్పిటల్కు వెళ్ళి రిపోర్ట్ ముందే నువ్వే తీసుకోవాలి అని చెప్పి అంబిక సుభాష్కి చెప్తూ ఉంటుంది. సరే అంబిక అని సుభాష్ చెప్తాడు. ఇక విహారీ గవర్నమెంట్ హాస్పిటల్కు వెళ్ళగానే ఎస్ఐ గారు ఫోన్ చేశారు. 20 సంవత్సరాల క్రిందట పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏం రాసుందో ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వమని ఎస్ఐ గారు ఫోన్లో చెప్పారు. రండి పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏం రాసుందో చూద్దాం అని చెప్పి రిపోర్ట్లు ఉన్న రూమ్కి వెళ్ళి రిపోర్ట్స్ చెక్ చేస్తూ ఉంటారు. విహారీ వాళ్ళకంటే ముందే సుభాష్ రిపోర్ట్లు ఉన్న రూమ్లోకి వెళ్ళి రిపోర్ట్స్ ఉన్న పేపర్ని చించుకొని ఒక చాటున అక్కడే దాక్కుంటాడు. ఇక రిపోర్టు కోసం ఫైల్ అంతా కూడా వెతుకుతారు. అక్కడ పేపర్ చించినట్టు కనిపిస్తూ ఉంటుంది. ఎవరో ఈ విషయం తెలిసి మీకంటే ముందే వచ్చి రిపోర్టు తారుమారు చేయడం కోసం రిపోర్ట్ని తీసుకెళ్ళిపోయినట్టున్నారు అని చెప్పి అతను విహారికి చెప్తూ ఉంటాడు. మాకంటే ముందా మేము సార్తో మాట్లాడటం ఇదంతా ఎవరైనా మమ్మల్ని ఫాలో అవుతున్నారా, ఎవరైనా కావాలనే ఇదంతా చేస్తున్నారా అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. విహారీ గారు, రిపోర్ట్లు మనకంటే ముందు ఎవరైనా తీసుకున్నారంటే వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడే ఎక్కడ ఉండుంటారు, వెతుకుదాం పట్టండి, ముందు డోర్స్ క్లోజ్ చేయండి అని చెప్పి లక్ష్మి ప్యూన్కి చెప్తూ ఉంటుంది. ప్యూన్ వెళ్ళి డోర్స్ క్లోజ్ చేస్తాడు. విహారీ లక్ష్మి ఇద్దరు కలిసి రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఇక సుభాష్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే సుభాష్ ఫోన్ రింగ్ అవుతుంది. విహారీ గారు ఈ రూమ్లోనే ఉన్నారు, ఎవరో వాళ్లే ఖచ్చితంగా రిపోర్ట్లను చించి ఉంటారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక ఫోన్ ఎక్కడ రింగ్ అయిందా అని చెప్పి రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఇక అప్పుడు లక్ష్మి అనుకోకుండా సుభాష్ని చూస్తుంది. సుభాష్ని చూసి లక్ష్మి విహారీ గారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక విహారీ పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరకు వెళ్ళి ఏమైంది లక్ష్మి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. విహారీ గారు అని చెప్పి లక్ష్మి సుభాష్ వైపు చెయ్యి చూపిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.